చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే, 100 జన్మలు 1000 జన్మలు తోడుగా నీకు ఉంటానే.
అన్నయ్య నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను, హాయి హాయిగాను నవ్వితే ఎంత ఎంత మురిసిపోతాను అన్నయ్య.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ రోజు ఉండే సందడి చూడండి, అలా ఇలా ఉండదు. అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు రాఖీ కట్టుకోవడం, ఆశీర్వదించడం, గిఫ్ట్స్, ఆ సందడే వేరండి. ఆ రోజే మా అమ్మగారి పుట్టినరోజు కూడా. మా అమ్మగారి బర్త్డే వీడియో అయితే ఇది 2 years back video.
Happy birthday to you. Happy birthday to, happy birthday to you. Happy birthday to you.
ఈ వీడియో ఉంటే గుర్తుగా ఉంటుందని పెట్టాను. ఆ రోజు కేక్ కటింగ్, తర్వాత స్పెషల్ డిన్నర్. వాళ్ళకు మనం చేసే చిన్న సెలబ్రేషన్ అయినా చాలా చాలా మురిసిపోతారు. పేరెంట్స్ అంటే అంతే కదండి. ఇక రాఖీ పండుగ విషయానికి వస్తే మా ఇంట్లో పండుగ చాలా సందడిగా జరిగింది. నేనైతే కుంకుమ, అక్షింతలు, రాఖీలు, స్వీట్స్, దీపం అన్నీ రెడీగా పెట్టాను. మా పిల్లలకి వాళ్ళ అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టడానికి వస్తుంటే నేను మరి మా అన్నయ్య తమ్ముళ్ళకు రాఖీ కట్టాలి కదా, అందుకే అన్నీ రెడీ చేశాను. యాక్చువల్గా నేను వెళ్ళి కట్టాలి, కానీ పిల్లలందరూ మా ఇంటికి వస్తున్నారు కదండి, వాళ్ళకి తెలియదు కదా పాపం ఎలా చేయాలో. ఇక అందుకనే నేను ఉండిపోయి మా అన్నయ్యని తమ్ముళ్ళని మా ఇంటికి రమ్మన్నాను. పిల్లలు చూడండి, అందరూ మాట్లాడుకుంటూ ఆడుకుంటూ జోక్స్ వేసుకుంటూ భలే సందడిగా ఉంది కదా మా ఇల్లంతా. అయితే ఇంకా వెంకటేష్ మా మరిది వాళ్ళ పాపను బాబు రావాలి, అందుకే మేము ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము వాళ్ళ కోసము. ఇక పిల్లలందరూ తీసుకొచ్చిన రాఖీలు, చాక్లెట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టాము. వాళ్ళు కూడా వస్తే అందరికీ కలిపి కట్టేద్దామని. చూడండి ఎన్ని చాక్లెట్స్, ఎన్ని రాఖీలు. వాళ్ళు రావడం లేట్ అయ్యేలా ఉందని ముందు వీళ్ళకి కట్టేస్తే తర్వాత వాళ్ళు వచ్చాక కడదామని ఇక మా ఇంట్లో రాఖీ పండుగనైతే స్టార్ట్ చేసేసాము.
ఒకసారి చూస్తాను, ఒకసారి.
తర్వాత పట్టుకో భవిష్యరా.
ఏదో ఏమైనా సబ్బిసినట్టు చేస్తారా?
అవసరం లే, ఇంకా కుంకుమ పెట్టారు కదా, వదిలే వదిలే, పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకోండి.
పిల్లల్ని చూపిస్తారండి.
ముగ్గురికి అనండి, అనండి.
ఇటు చూడండి రా.
జై కోనుమా.
ముగ్గురికి ఇలా ఇలా ఇవ్వండి ఒక్కొక్కరికి.
నువ్వే
ఇప్పుడు కట్టేయండి.
పెద్దవాళ్ళు ఇవ్వాలి.
యాక్చువల్గా రాఖీ పండుగ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది. రాఖీ పౌర్ణమి అంటేనే సాయంత్రం. నేను ఎప్పుడూ కూడా పిల్లలతో ఈవినింగే కట్టిస్తాను. మార్నింగ్ అయితే కాలేజెస్ అని స్కూల్స్ అని హడావిడిగా ఏదో కట్టేశాము రాఖీ అన్నట్టు హడావిడిగా కట్టేసి వెళ్ళిపోవడం కంటే నాకు ఈవినింగ్ వాళ్ళందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ సరదాగా కట్టుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. ఆ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ బంధం చాలా బాగుంటుంది చూడడానికి. వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది, అదేదో హడావిడిగా కాకుండా సరదాగా వాళ్ళ రిలేషన్స్ తెలుసుకుంటూ అందరూ కలిసి ఆ పండగని ఎంజాయ్ చేస్తుంటే ఆ సందడే వేరు కదా. అక్క చెల్లెళ్ళు అందరూ వాళ్ళ అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టడం, స్వీట్స్ తినిపించడం, వాళ్ళని ఆశీర్వదించడం, తర్వాత సర్ప్రైజ్ గిఫ్ట్స్తో వాళ్ళు హ్యాపీ అయిపోవడం, అదంతా కూడా భలే ఉంటుంది కదండి. ఆ సందడే వేరు. కానీ రాఖీ అంటే అదేదో ఒక తాడు కట్టుకోవడం కాదు, వాళ్ళకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా తోడుగా ఉంటామనే బంధం అది. అయితే వీళ్ళు ఇంకా చాలా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇంకా ఏదో ఒక సెలబ్రేషన్లా అనిపిస్తుంది. కానీ వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ ఈ రాఖీ పండుగ అంటే ఇంకా బాగా తెలుస్తుంది వాళ్ళకి. నేను ఎప్పుడు మా పిల్లలకి చెప్తూ ఉంటాను, అక్కలకి చెల్లెళ్ళకి ఎప్పుడు తోడుగా ఉండాలి, ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉండాలని.
ఆ సినిమాలో ఆడు ఇక్కడ దాకా కట్టించేసుకుంటాడు, అలా కట్టించేసుకోవాలి. ఎన్టీఆర్
ఆర్మర్ లాగా
జరగడం ఎందుకు వచ్చింది?
స్టాండ్ పొజిషన్ ఉన్నాం కదా.
ఓకే. అచ్చులుకో.
అడిగాడు చిన్న
నువ్వు అందరికంటే చిన్నాడు, అందుకని
అందుకని ఎంత స్మూత్ గా మాట్లాడు.
చిలక.
చిలక చిలకలా మాట్లాడు.
ఓకే, ఇటు చూడరా అచ్చు.
చిన్నది పెద్ద
గిఫ్ట్ ఇవ్వాలి కదమ్మా.
ఇస్తాడు ఇస్తాడు.
ఇస్తాను ఇస్తాను.
అక్షంతలు
ముందు స్వీట్ తినిపించాలి, అక్షింతలు వేయాలి అక్కలు.
అక్కడ అక్షంతలు వేయడం ఏంటి?
ఇప్పుడు మీరు సరే ఒక్కొక్కరితో
ఒక్కొక్కరితోనా? సరే.
నమస్తే.
నెక్స్ట్ నెక్స్ట్
ఉంగరా.
కౌశి పట్టు.
వాడికి అసలు దిగట్లేదు.
నెక్స్ట్ రోహిత్.
వాడికి దిగట్లేదు.
పంటులా.
ఏ దా, ఆచి.
ఏ రండి అందరూ.
అచ్చిగాడికి ఆడి పెట్టవసరం లేదు, వీళ్ళిద్దరు పెట్టాలి.
వాడు సేమ్ వాడు, ఈడు ఒక్కడే అయితే.
ఆగు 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 ఆగు.
ఏ కింద పడిపోతుంది.
అక్క thank you అక్క, వదిలేండి అక్క.
ఓకే, ఇది దీని మీద చిన్నదనుకుంటా కదా, అది నీకు ఛాన్స్ లేదు.
Thank you అక్క. వెళ్ళిపో వెళ్ళిపో.
ఈలోగా మా మరిది వాళ్ళ పిల్లలు అక్షిత, ఉదయ్ ఇద్దరూ వచ్చారు. అక్షిత భలే ట్రెడిషనల్గా తయారైంది కదా, భలే ముచ్చటేసింది. ఇక తరువాత వాళ్ళ చేత కూడా రాఖీ కట్టించాము.
అది కట్టేసినట్టుంది లేవే.
ఏ మనోళ్ళే కట్టలేదు కదా అది.
మొబైల్ చేయలేదు.
అయ్యో
మా ఆకాశం. వెళ్ళావా స్కూల్కి?
నీకు కూడా కట్టించారా?
ఏంటి బాబు?
వాళ్ళ అబ్బాయికి అమ్మాయిలు కట్టారంట స్కూల్లో.
అదే అలాగే కట్టేయాలి, ఎందుకంటే పరిస్థితులు అసలు బాగోదు.
అరే కట్టించారు కదా. అరే ఒకసారి వచ్చి, అరే ఒకసారి వచ్చి అబ్బాయి అమ్మాయి అమ్మాయి
సోదరభావం పెరుగు. కౌశి లేగు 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 కౌశి.
లేవు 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 లేవు, అడ్డలే అడ్డలే.
అరే కాదు, ఒకసారి వచ్చి అమ్మాయి అమ్మాయి కూడా కట్టుకోవచ్చు అని చెప్పారు కదా.
అవునా? ఒకసారా?
ఉదయ్కి రాఖీ కట్టేసిన తర్వాత అక్షయ్ రాఖీ కట్టడం, పాపం అది చిన్నది కదండి, దానికి కట్టడం రావట్లేదు పాపం. అందుకని దాన్ని పట్టుకోమని నేనే మా పిల్లలకి రాఖీ కట్టేశాను.
స్వీట్ తినిపించండి ఆకకి ఆకకి. ఎవరికైనా అడుగుతున్నాడు, కరెక్ట్గా చదువుతున్నాడు. అది డ్రై ఫ్రూట్స్ అది, దానికి అదే అట్లా. అందుకే పోలే అందులో వంట చూడండి. పెట్టు పెట్టు. అబ్బా అబ్బా, సాగి సాగి పెడుతుంది అది. ఇంకా చిన్నన్నయ్యకి, చిన్నన్నయ్య. కౌశి అన్నయ్యకి పెట్టు, కౌశి అన్నయ్యకి, కౌశి అన్నయ్యకి పెట్టు. అరే కౌశి, ఉండమ్మా నిమిషం.
కొంచెం దగ్గర.
దగ్గరే.
రాఖీలు కట్టడం, స్వీట్స్ తినిపించడం అయితే అయిపోయింది. మరి గిఫ్ట్స్, నేనైతే ఏ గిఫ్ట్స్ తీసుకోలేదు, మనీ ఇచ్చేసాను. మనీ ఇస్తే వాళ్ళకి ఇష్టమైన గిఫ్ట్స్ కొనుక్కుంటారు కదా. మనం ఏదో గిఫ్ట్స్ కొని వాళ్ళకి నచ్చకపోతే బాగోదు. అదే మనీ ఇచ్చేస్తే వాళ్ళకి ఏం కావాల్స్తే అవి కొనుక్కుంటారు. అప్పుడు వాళ్ళు కూడా చాలా హ్యాపీ అవుతారు. ముఖ్యంగా అక్క చెల్లెల్ని హ్యాపీగా ఉంచాలండి ఆ రోజు. వాళ్ళైతే చాలా చాలా హ్యాపీ అయిపోయారు. చూడండి, అన్నయ్యలు తమ్ముళ్ళు వాళ్ళు రాఖీలు చూపిస్తూ వాళ్ళ అక్క చెల్లెళ్ళతో ఫొటోస్ దిగుతూ ఉన్నారు.
బాగానే మ్యాచింగ్ చేయాలండి ఇలా చుట్టేసి క్యూట్గా ఉన్నవి.
పిల్లలందరూ హ్యాపీగా బెడ్రూమ్లో ఆడుకుంటూ ఉన్నారు. ఈలోగా అన్నయ్య వచ్చారు. ఈ అన్నయ్య పేరు కామేష్ అన్నయ్య. డ్యూటీ నుంచి రావడం కొంచెం లేట్ అయ్యింది. యాక్చువల్గా నాకు అన్నయ్య లేరండి, అందరూ అక్కలే ఉన్నారు. కానీ కామేష్ అన్నయ్య నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నన్ను సొంత చెల్లెలుగా చూసుకున్నారు. నాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నిట్లోనూ తోడుగా ఉన్నాడు. అందుకే నేను కంపల్సరీ రాఖీ పండగ రోజు ఎంత లేట్ అయినా సరే రాఖీ కడతాను. ఆ రిలేషన్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను.
అటొకటి ఎటొకటి వెళ్ళిపోవే బాబు.
అటే.
వచ్చినట్టున్నారు ఎవరో. వెంకటేష్ గారేనా?
అదే ఉన్నాడేంటి ఇంకా?
కింద ఉండి కొడితే ఆడు వాళ్ళ రచ్చ రంబోలు అయిపోతుంది ఆడి.
డ్యూటీ లేట్ అయిపోయిందా అన్న? అక్షంతలు తెచ్చావా చూసి? అక్షంతలు తెచ్చావా? అక్షంతలు అక్షంతలు.
ఆరోగ్యంగా ఉండు పిల్ల. 5 నిమిషాలు మీ అమ్మ ఆశీస్సులు. జల్దీ.
రాఖీ కట్టిన తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాము. మళ్ళీ నేను రాఖీ కడుతున్నాను చూడండి. ఎందుకు అనుకుంటున్నారా? మాకు తెలిసిన వాళ్ళు అన్నయ్యకి రాఖీ పంపిస్తే అది కూడా ఇంకా నేనే కట్టేశాను. తర్వాత మా తమ్ముళ్ళు వచ్చారు. ఎవరో కాదండి, కామేష్ అన్నయ్య ఓన్ బ్రదర్స్ వాళ్ళు. వాళ్ళు కూడా నన్ను అక్క అని చాలా ప్రేమగా పిలుస్తారు. వాళ్ళు కూడా డ్యూటీ నుంచి రావడం కొంచెం లేట్ అయ్యింది. వాళ్ళకు కూడా నేను రాఖీ కట్టి స్వీట్స్ తినిపించాను. వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి నేనే వాళ్ళని ఆశీర్వదించాను. రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత వాళ్ళు పుట్టింటి చీరగా నా కోసం శారీ తెచ్చారండి. అన్నయ్య కూడా నాకు శారీ కొనుక్కోమని మనీ ఇచ్చారు. వద్దన్నా ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఇది పుట్టింటి చీర అనేసి ఇచ్చారు. చాలా ఆనందం అయిపోయాను నేనైతే. సో శారీస్ ఇవేమీ కాదండి, ఈ రిలేషన్ ఎప్పటికీ ఉండాలి.
వాళ్ళు నాకు తోడుగా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎప్పటికీ నాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి మా వారికి రాఖీ పండుగ రోజు వాళ్ళ అక్క, వాళ్ళ సిస్టర్ తనూజ రాఖీలు పంపించారు. ఎందుకంటే వాళ్ళ అక్క తిరుపతిలోను తనూజ వైజాగ్లో ఉంటారు. అందుకే వాళ్ళు మా వారి కోసం రాఖీలు పంపారు. మా వారు అనుష్కతో ఆ రెండు రాఖీలు కూడా కట్టించుకున్నారు. ఇదివరకు మా వదిన మా వారికి వాళ్ళ అన్నయ్యకి కట్టిన పిక్స్, మా సొంత పిన్ని వాళ్ళ సన్ను ప్రసాద్ అన్నయ్యతో నేను ఇదివరకు దిగిన పిక్స్ అండి. ఇదివరకు మా అన్నయ్య విజయవాడలో ఉండేవాళ్ళు, రీసెంట్గా అమలాపురం షిఫ్ట్ అయ్యారు. రాఖీ పండుగ రోజు అన్నయ్యకి రాఖీ కట్టడం మిస్ అయ్యాను. ఇంకా లోవరాజ్ తమ్ముడు వీర్రాజ్ అన్నయ్య, గిరీష్ అన్నయ్య, అనిలు వీళ్ళందరూ అన్నయ్యలు కూడా మాకు ఎప్పుడు తోడుగా ఉన్నారండి, కష్టంలోనూ సుఖంలో కూడాను. నేను ఈ రాఖీ పండుగ సందర్భంగా వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. అంతేకాదు ఎప్పటికీ మాకు అదేవిధంగా మంచి ఫ్రెండ్స్ లాగా తోడుగా ఉండాలని. ఈ విధంగా రాఖీ పండుగ మా ఇంట్లో చాలా సందడిగా జరిగింది. అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళతో సరదా సరదాగా గడిచింది. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. అందరూ అన్నయ్యలు, తమ్ముళ్ళు వాళ్ళు అక్క చెల్లెళ్ళకు వాళ్ళ కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఎప్పుడూ తోడుగుండాలని కోరుకుంటూ thank you for watching. Happy Rakshabandhan. అమ్మా, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వెప్పుడూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.